అందరికీ నమస్తే అండి. మీకు ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, మీకు చూపిస్తున్నాను కూడా. వైఎస్ఆర్సీపీ దెబ్బకి తలొగ్గిన సీఎం రేవంత్ రెడ్డి, కుమారి హోటల్ తొలగించొద్దని ఆదేశం, జగనన్నపై కుమారి ఆంటీ ప్రశంసలు, అక్కసుతో హోటల్ను తొలగించిన అధికారులు, కుమారికి సపోర్ట్గా నిలిచిన వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇంతకు మించిన దరిద్రం ఇంకోటి ఉండదురా. మీరు కుమారి ఆంటీని బతకనిచ్చేలాగా ఏం కనబడట్లా. ఇంతవరకు తెచ్చిందే మీరురా, ఈ స్టేజ్కి తీసుకొచ్చిందే మీరు. ఉదయం అంతా లేవేశారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి పైన ఇది ప్రశంసలు కురిపించినందుకు, లేదంటే జగన్మోహన్ రెడ్డి తనకి ఇల్లు ఇచ్చాడని చెప్పినందుకు ఇలా తొలగించేశారని చెప్పి ఏడిచింది వీళ్ళే. అంటే ఆ లెక్కనేంటి, అక్కడ రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డినే దేకట్లా లెక్క అయితే మీరు పొద్దున్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ట్రోల్ చేసింది అదే. జగన్మోహన్ రెడ్డి కనీసం రేవంత్ రెడ్డి లెక్క కూడా చేయట్లేదు, దేకను కూడా దేకట్లేదని ఒక పక్క మీ ఏడిపోయినా, చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఏకంగా రేవంత్ రెడ్డి తీయించేశాడని చెప్పేసి ఏడ్చింది మీరే కదా. మీ నాయకుడికే బెదరడు, మీ నాయకుడినే లెక్క చేయడైనా మిమ్మల్ని లెక్క చేస్తాడా? ఏరా మీరంతా పిల్లబచ్చాగా లెక్క వేసుకుంటే కనుక ఏ విధంగా సపోర్ట్గా నిలిచారు చెప్పండి ఒకసారి. కుమార ఆంటీకి మీరు ఏ విధంగా సపోర్ట్గా నిలిచారా? లేదు కదా. అన్ని క్రెడిట్ అన్ని మన పైన వేసుకోవడమే. ఒక పక్కన రేవంత్ రెడ్డి మా జగన్మోహన్ రెడ్డి లెక్క చేయడం చెప్పి ఏడ్చేది మీరే. వైఎస్ఆర్సీపీ పార్టీ దెబ్బకి ఏకంగా తలొగ్గిన రేవంత్ రెడ్డి. సిగ్గు అనిపించట్లే మీరు ఆంటీని బతకనో నాకు తెలుసు. మొత్తానికి ఆంటీ గారిని అమ్మనాబూతులు తిట్టించేదాకా మీరు ఎట్టాగే ఎడుతారా, లేదంటే ఆంటీ గారిని మిమ్మల్ని అమ్మనాబూతులు తిట్టాలా? కుమారి ఆంటీ అయినా సరే వైసీపీ సోషల్ మీడియాని అమ్మనాబూతులు తిట్టాలి, లేదా మీరైనా ఆమెను తిట్టించాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగకపోతే మీరు నిద్రపోరు. ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. అభిమానాన్ని అభిమానంలో ఉంచాలా, దాన్ని అలా లాగేవనుకో ఎక్కడొకటి తెగుద్ది. తెగిన తర్వాత మేము విమర్శించేది వేరేలాగా ఉంటుంది. అభిమానం చంపేసుకున్నవాడు ఉంటాడు చూసేవారే, వాళ్ళు తిడితే వేరే విధంగా ఉంటుంది. అక్కడ దాకా తెస్తారు మీరు ఖచ్చితంగా. సో దీన్ని రాజకీయం చేయమాకండి, వదిలేసేయండి. పొద్దునుంచి అంతా ఒక ఏడుపు ఏడిచారు కదా, అదే ఏడుపు మీద ఉన్నాను తప్పితే మా వాళ్ళే కుమారి ఆంటీ గారికి మళ్ళీ అది వచ్చింది, మేము నిలబడ్డాము, మేము పోరాడాము అంటే అవతల పక్క కుమారి అంటే మిమ్మల్ని బండబూతులు తిట్టుద్ది. అర్థమైందా? ఇంకా లాగొద్దు, ఇక్కడితో వదిలేసేయండి. ఆవిడ మానాన్ని ఆవిడ వదిలేసేయండి, రాజకీయాల్లోకి లాగమాకండి. ఇక్కడ అన్నా క్యాంటీన్లు ఎత్తైతే దిక్కులేదు కానీ బోగ్గలకి హైదరాబాద్లో అక్కడ ఆవిడ అమ్ముకుంటున్న హోటల్ ఏదో మూయించేశారని చెప్పేసి నేను ఏడుతున్నారు ఏడుపులు. వీళ్ళ మేధావితనం తగలట్ట, సిగ్గు అనిపించట్లేదురా. ఇరా రాష్ట్రంలోని 5 రూపాయలకు భోజనం పెట్టి అన్నా క్యాంటీన్లు ఎత్తేసినప్పుడు ఒక్క ఏదో మాట్లాడలేదు కానీ రే, తెలంగాణలో ఏదో జరిగిపోయిందని చెప్పేసి అంటే వాళ్ళకంటే వీళ్ళంట మద్దతుగా నిలబడిపోయారంట, తిరిగి ఆవిడ దాడికి వచ్చేసిందంట, వీళ్ళు సంకలు గుద్దేసుకుంటారు. రాష్ట్రంలో ఇంకా అన్నా క్యాంటీన్లు ఏవైనారంటే ఒకటి సమాధానం చెప్పడు. ఏరా ప్రభుత్వం మీదే కదా, చెప్పించవచ్చు కదా. మీ సోషల్ మీడియా అంత ఇది విలువైంది ఉంటే, లేదంటే అంత పవర్ ఉండుంటే కనుక జగనన్న 5 రూపాయలు అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేస్తున్నావు? పెట్టించు, లేదంటే పేరు మార్చుకో, మీ నాన్నగారి పేరు పెట్టుకో. అది నేను నచ్చకపోతే నీ పేరే పెట్టుకో స్వయంగాను. జగనన్న క్యాంటీన్ అని పెట్టుకో శుభ్రంగాను. ఆ 5 రూపాయలకి కంటిన్యూ చేయని చెప్పొచ్చు కదరా. ఎరా మేధావులారా, ఇక్కడ మనం కడుక్కోలేం కానీ పక్క రాష్ట్రంలో ఏదో జరిగిపోతే మనం ఏడ్చేయాలి ఇక్కడ. దిక్కు మళ్ళీ ఎదవలారా. ముందు అన్న క్యాంటీన్ల గురించి మాట్లాడండి రా, కుమారి ఆంటీ గురించి తర్వాత మాట్లాడదాం కానీ.